హాయ్, హలో, నమస్తే, welcome to Click For Explore YouTube channel. అలాగే welcome to Singarayakonda. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్ని ఎక్కడంటే మా ఊరి సింగరాయకొండలో ఎప్పుడు రద్దీగా ఉండే ఏరియా అన్నమాట. అదేనండి స్టేషన్ రోడ్డు. రద్దీలో రద్దీ అయిపోయింది, ఎందుకంటే Vinayaka chavithi కదా. వినాయకుని పండగకి కావాల్సిన వస్తువులన్నీ కూడా స్టాల్స్ లా పెట్టేసుకొని చక్కగా అమ్మేస్తూ ఉంటారు అనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చి జనాలు ఇక్కడ కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. పూజకు కావాల్సిన అయితే ఏమిటి, ప్రొవిజన్ కి కావాల్సినది అయితే ఏంటి, మొత్తం అయితే ఇక్కడైతే దొరుకుతూ ఉంటాయి, కొనుక్కుంటా ఉంటారన్నమాట. అండ్ అలాగే ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళు మట్టి గణపతిని ప్రజలందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అది కూడా మీరు ఇప్పుడు చూస్తున్న విజువల్స్ లో చూస్తున్నారనమాట.
జై బోలో గణేశ్ మహారాజ్ కి జై.
మా ఇంట్లో Vinayaka chavithi వేడుకల్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది చూసేయండి. టబ్స్ నాలుగు తీసుకున్నాం, అందులోకి బియ్యం అయితే నింపుతున్నాం అనమాట. ఎందుకు అంటే పందిరి కట్టి పాలవెల్లి పెట్టి అందులో గణపతిని పెట్టి మనం పూజిస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ పెట్టిన బియ్యాన్ని మనం తిరిగి అన్నం వండుకోవచ్చు, బియ్య పిండి పట్టించుకోవచ్చు, దోశల పిండి వేసుకోవచ్చు అనమాట. వాటిని పడేయాల్సిన అవసరం లేదు. పూజలో పెట్టిన బియ్యమే ఆయన బ్లెస్సింగ్స్ తో మళ్ళీ మనం వాడుకొని తినచ్చు అనమాట. అలాగే ఈ పైప్స్ పెట్టాము. ఈ పైప్స్ మా షాప్ లో నుంచి తెచ్చుకున్నాము అనమాట. అవి ఇంటికి కావాల్సిన ఒక కన్స్ట్రక్షన్ కి కానీ ఏదైనా సరే ఇంటికి కావాల్సిన ఎలక్ట్రికల్ ఐటమ్ అయినా వాటర్ సెక్షన్ అయినా మా షాప్ లో అవైలబుల్ గా ఉంటుంది. విజిట్ చేయండి. Shri Sai Balaji electricals and general stores, Pattabhivari street, trunk road, Singarayakonda. మీకు కావాల్సిన వస్తువుల్ని పర్చేస్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న పాలవెల్లి ఇంట్లోనే మా నాన్నగారు తయారు చేశారు. ఈ పైప్స్ కి అటాచ్ చేసేసి వాటితో దారంతో కట్టేసామన్నమాట, స్ట్రాంగ్ గా ఉండడం కోసము. అసలు పాలవెల్లి ఎందుకు కడతాము అనేది మీకు తెలుసా? తెలియకపోతే చెప్పేస్తున్నాను, నాకు తెలిసింది తెలుసుకోండి. మనం Vinayaka chavithi పండుగని ఒక ప్రకృతికి రిలేటెడ్ గా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. మనకి భూమి అనేది చాలా ఇంపార్టెంట్. భూమిలో ఉండే అంటే మట్టి, మట్టితో తయారు చేసేది గణపతిని. ఆ మట్టి గణపతిని తయారు చేసుకొని మట్టిని పూజిస్తున్నట్లు ఒకటి. తర్వాత జీవం అంటాము, అంటే ఆకులు, వీటన్నిటిని మన జీవం అంటారనమాట. ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఆకులు, వీటన్నిటిని జీవం ఉన్న వాటిని ఆ, తీసుకుంటాము, ఈ పూజలో ఉపయోగించుకుంటాము. సో ఇవి ప్రకృతికి రిలేటెడ్ అన్నమాట. అలాగే ఇంకొకటి పాలపుంత. పాలపుంత అని మనం దేని అంటాము? సౌర కుటుంబం మొత్తాన్ని కలిపి పాలపుంత అంటాం. అంటే తొమ్మిది గ్రహాలు, నక్షత్రాలు, వీటన్నిటిని కలిపి పాలపుంత అంటాం కదా. అంటే ఆకాశం, దానికి ఇండికేషన్ గా పాలవెల్లి కడతాం అనమాట. ఆ పాలవెల్లికే మనం కట్టే ఈ ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఎలగ పండ్లు ఇవన్నీ కూడా ఆ పాలవెల్లికి అటాచ్ చేస్తూ ఉంటాము. సో నాకు తెలిసిన రీజన్ అయితే ఇది. ఇంకేదన్నా ఉంటే కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. సో పాలవెల్లికి అన్ని కూడా అటాచ్ చేసేసి మంచిగా డెకరేట్ చేసేసాము. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ముందుగా మన ఇంట్లో ఉండే పూజ మందిరం దగ్గర పూజ చేసుకున్న తర్వాతనే ఇట్లా సపరేట్ గా పెట్టుకునే దగ్గర పూజ చేసుకోవాలన్నమాట.
సో పూజ మందిరం దగ్గర పూజ అయిపోయింది. మొత్తానికి మండపం కూడా తయారైపోయింది. చూసారా, అన్ని అయితే అన్నయ్య కట్టేశాడు పాలవెల్లికి. గణపతి చక్కగా కూర్చొని ఆయనకు ఆకలేసినప్పుడు ఆయనకు కావాల్సిన వస్తువులన్నీ అలా కోసుకొని తినేలాగా పెట్టేశాం అనమాట. చాలా క్యూట్ అనిపించింది నాకైతే. సో మొత్తానికైతే హీరోని కూర్చోబెట్టాలి కదా, పందిరైతే రెడీ అయిపోయింది. హీరో రావాలి కదా, పీఠం పెట్టేశాం, పసుపు కుంకుమతో మొత్తం అలంకరించేసాం. తామరాకు వేసి బియ్యం ఉంచి దాని మీద పసుపు కుంకుమ గంధం రూపాయి కాయిన్ పెట్టేసి మట్టి గణపతిని కూర్చోబెట్టేసాం. వచ్చేసాడు హీరో. చూసారా ఎంత క్యూట్ గా అందంగా ఉన్నాడో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గణపయ్యని ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. ఆయన కళ్ళు చూసారా, అక్కడే ఫిదా. ఆయన కళ్ళల్లో ఏం మ్యాజిక్ ఉందో ఏమో గానీ ఆ చాలా క్యూట్ అనిపించాడు అనమాట. మొత్తానికైతే ఆయనకి ఇష్టమైన ఏనుగులు బొమ్మలు ఉంటే అవి కూడా పెట్టేశామన్నమాట. ఆ తర్వాత పసుపుతో గణపతిని తయారు చేసేసాము. గణపతులు వస్తాము అంటే వద్దంటామా, వద్దనలేం కదా. ఆయన వచ్చాడు, కూర్చున్నాడు, చక్కగా పూజ చేసేసాము. లాస్ట్ ఇయర్ నుంచే మేము పక్కాగా డిసైడ్ అయిపోయాము మట్టి గణపతినే పూజించాలి అని. ఎవ్రీ ఇయర్ పసుపుతో చేసిన గణపతి, మట్టి గణపతి, అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి గణపతిని కూడా పెడతాము. సో లాస్ట్ ఇయర్ నుంచి పిఓపి గణపతిని కంప్లీట్ గా ఆపేసామన్నమాట. ఆ మట్టి గణపతిని పసుపు గణపతితో మాత్రమే పూజిస్తూ ఉన్నాము. ఇక నుంచి మీరు కూడా మట్టి గణపతినే పూజించండి. అలా పూజించడం వల్ల వాతావరణాన్ని పరిరక్షించుకోవచ్చు, అలాగే నీటిని పరిరక్షించుకోవచ్చు. వాతావరణం, వాటరు పరిశుభ్రంగా ఉంది అంటే మానవుని జీవితం కూడా పరిశుభ్రంగానే ఉంటుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరూ చక్కగా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో అందరూ మట్టి గణపతిని పూజించి మన పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. మనం సెలబ్రేట్ చేసుకునే ప్రతి పండుగ వెనక పురాణ విశిష్టత ఎంతైతే ఉంటుందో సైంటిఫిక్గా ఆరోగ్యం కూడా అంతే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా అందరూ దీన్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను అనమాట. పార్వతీమాత తయారు చేసిన బొమ్మ ఆ గణనాయకుడు, శివయ్య తండ్రి మార్చిన రూపం ఆ గణనాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు మెచ్చిన అన్న ఆ గణనాయకుడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతోటే గుంజీళ్లు తీయించిన గనుడు ఆ గణనాయకుడు. అంతటి గనుడైన ఆ గణనాయకునికి ఏమి చేస్తున్నా చెప్పి చేస్తే చాలు, మీకెందుకు నేనున్నాను చూసుకుంటాను అని అభయం ఇచ్చేస్తారనమాట. మరి మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా ఉండాలని ఆ గణనాయకునికి చెప్పి ఆయన ఆశీస్సులతో మొదలు పెట్టండి, ఖచ్చితంగా విజయమే చూస్తారు. మా అమ్మ వినాయకునికి ఇష్టమైన నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేశారనమాట. పూర్ణం బూరెలు, ఉండ్రాళ్ళు, కుడుములు, పొంగలి, పులిహోర అలా వివిధ రకాల నైవేద్యాలు చేశారు. ఆ ప్రాసెస్ అంతా కూడా మా వంటగది మధురం ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాము, అవి చూడండి. మా వంటగది మధురం మాది కుకింగ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాము, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి సపోర్ట్ చేయండి. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను. చూసారా, ఇక్కడ ఫ్యాంటా బాటిల్ పెట్టేశాము గణనాయకుడికి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైము పాపం ఆయన కైలాసం నుంచి వచ్చారు, భూమి మీద అంతా వేడిగా ఉంది, అక్కడంతా చల్లగా ఉంటది కదా, కొంచెం రిలాక్స్ గా కూల్ అవుతారని చెప్పి ice creams, cool drinks, chocolates కూడా ఇచ్చామన్నమాట తినమని చెప్పి. పాపం ఆయన కూడా చిన్న పిల్లాడే కదా, తినేసి మంచిగా ఎంజాయ్ చేసేసి చక్కగా చిందేస్తున్నాడు. సరే మరి వీడియో నచ్చిందా? నచ్చిందే అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే Click For Explore ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి.